హీరో శర్వానంద్ ఎప్పటికప్పుడు విభిన్నమైన కథల్ని ఎంచుకుంటూ తన సినీ ప్రస్థానాన్ని విజయవంతంగా కొనసాగిస్తున్నాడు. విలక్షణమైన నటనా ప్రతిభతో సినీ ప్రియులను అలరిస్తున్నాడు. గత కొంతకాలంగా అతని చిత్రాలు సక్సెస్ని అందుకోలేదు. మారుతి డైరెక్షన్లో మహానుభావుడు చిత్రం విజయవంతమైంది. ఆ తర్వాత కొత్త కథలతో చేసిన ఆరు చిత్రాలు బాక్సాఫీస్ దగ్గర బోల్తా పడ్డాయి. అయినా శర్వానంద్ కథల్లో కొత్తదనానికే ప్రాధాన్యతను ఇస్తూ ఉండటం అభినందనీయం. అలా అతను చేసిన వైవిధ్యభరితమైన చిత్రం ఒకే ఒక జీవితం. తెలుగు, తమిళ భాషల్లో రీసెంట్గా రిలీజైన ఈ చిత్రానికి ప్రేక్షకుల నుంచి పాజిటివ్ రిజల్ట్ వస్తోంది. చాలా కాలం తర్వాత శర్వానంద్ హిట్ని ఎంజాయ్ చేస్తున్నాడు. మదర్ సెంటిమెంట్ నేపథ్యంలో హృద్యమైన ఎమోషనల్ జర్నీగా ఒకే ఒక జీవితం ఆకట్టుకుంటోంది. సీనియర్ నటి అమల మదర్ సెంటిమెంట్ని అద్భుతంగా పండించి ఈ చిత్రానికి ఎసెట్గా నిలిచింది. టైం ట్రావెల్ కాన్సెప్ట్తో కొత్త దర్శకుడు శ్రీ కార్తీక్ ఎంతో ప్రతిభావంతంగా ఈ చిత్రాన్ని తెరకెక్కించాడు. శర్వానంద్ తనదైన శైలిలో హృద్యమైన నటనని ప్రదర్శించి అభినందనలు అందుకుంటున్నాడు. ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నప్పటికీ చివరికి విజయాన్ని అందుకుని శర్వానంద్ కెరీర్ని మలుపు తిప్పిన చిత్రంగా ఒకే ఒక జీవితం చిత్రాన్ని చెప్పుకోవచ్చు.